చాణక్య నీతి ప్రకారం యువత తమ లక్ష్యాన్ని సాధించడానికి కొన్ని విషయాలపై శ్రద్ధ వహించాలి. ఈ విషయాలను అనుసరించడం ద్వారా మీరు మీ జీవితంలో సులభంగా విజయం సాధించవచ్చు. సమయాన్ని వృధా చేయవద్దు. ఆచార్య చాణక్యుడి ప్రకారం ఒక వ్యక్తి జీవితంలో లక్ష్యాలను సాధించాలి అంటే సమయాన్ని గౌరవించడం అవసరం. పనుల ప్రాముఖ్యతను అర్థం చేసుకోవాలి. గడిచిన కాలం తిరిగి రాదు. కాబట్టి సమయం విలువను తెలుసుకుని మసులుకునేవారు తమ లక్ష్యాన్ని చేరుకోగలరు. సోమరితనం ఏ వ్యక్తికైనా అతిపెద్ద శత్రువు. కొన్నిసార్లు సోమరితనం కారణంగా ఒక వ్యక్తి చాలా మంచి అవకాశాలను కోల్పోతాడు. తర్వాత విచారించవలసి ఉంటుంది. కనుక సోమరితనం విడిచి జీవితంలో ముందుకు సాగిన వ్యక్తి విజయాన్ని సొంతం చేసుకుంటాడు. చాణక్య నీతి ప్రకారం కష్టపడి పని చేయడానికి ఎప్పుడూ భయపడకూడదు. కష్టపడి పని చేయడానికి భయపడేవారు జీవితంలో ఎప్పటికీ విజయం సాధించలేరు. చాణక్య నీతి ప్రకారం జ్ఞానాన్ని సంపాదించడానికి ఎల్లప్పుడూ సిద్ధంగా ఉండాలి. జీవితంలో విజయం సాధించాలి అంటే జ్ఞానాన్ని పొందడం చాలా ముఖ్యం. మీరు మీ లక్ష్యాన్ని సాధించాలి అనుకుంటే జ్ఞానాన్ని సంపాదించడానికి ఎల్లప్పుడూ సిద్ధంగా ఉండాలి.